హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో సాంబారు తయారీ విధానం చూద్దామండి. గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగా అన్ని వెజిటేబుల్స్ వేసి ఒకసారి సాంబార్ పెట్టి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. వీడియోనైతే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ సాంబార్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, నేను ఒక చిన్న బౌల్ తోటి ఒక బౌల్ వరకు కందిపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే కందిపప్పునైతే బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో కందిపప్పు సేమ్ అదే కప్పుతోటి 2.5 కప్పుల వరకు వాటర్ వేసేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసుకుని మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోండి. లేదంటే ఇమీడియట్గా అయినా మనకి విజిల్స్ రానివ్వచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టేసి టైం ఉంటే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి, లేదంటే ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ పప్పు ఉడికేలోపు మనము పక్కన మరొక స్టవ్ మీద కడాయి పెట్టేసుకుందాం. అందులోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మనకి వేడైన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాం కదండి వెజిటేబుల్స్, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బెండకాయ, దోసకాయ, క్యారెట్, దొండకాయ, పొటాటో, ములక్కాడలు. ఇలాగా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వరకు అయితే వేసానండి. ఇంకా సొరకాయ, ఇలాగ మీవి ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు వెజిటేబుల్స్ని అయితే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా చక్కగా ఈ కడాయిలో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ నేనైతే రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసేయండి, చక్కగా మగ్గిపోతాయండి. ఈలోపు మనము చింతపండును కూడా నానబెట్టేసుకోవాలండి ముందే. ఎక్కువ చింతపండు కూడా వేయొద్దండి. ఎక్కువ చింతపండు వేసిన పులుపుండి సాంబార్ టేస్ట్ అస్సలు బాగోదు. మీడియం సైజ్ అంత చింతపండు సరిపోతుందండి. ఎక్కువ పులుపున్నా కూడా బాగుండదు. ఇలాగ నానబెట్టేసుకొని చక్కగా రసం తీసుకొని పక్కన పెట్టేసేయండి. మధ్య మధ్యలో ఈ ముక్కలను అయితే చక్కగా వేయించుకుంటూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోండి. మనకి ఇవి 80% ఉడికేలోపు చక్కగా మనకి ఈ విజిల్స్ కూడా వచ్చేస్తాయండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆ ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి పప్పుని చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. ఎక్కువైతే మీకు విజిల్స్ వచ్చినప్పుడు బయటకు పొంగినట్లుగా వస్తుందండి. సో కప్పుకి 2.5 కప్పులు వాటర్ అయితే సరిపోతాయి. ఈ విధంగా ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. అలాగే నానబెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండుని ఈ విధంగా పిండేసేసుకోండి.
ఇప్పుడు ఒకసారి చేతితోటి ఈ విధంగా బాగా కలియబెట్టేసుకోండి. ఒకసారి మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఈ వెజిటబుల్స్ కూడా చెక్ చేసుకోండి. వెజిటబుల్స్ అయితే కంప్లీట్గా వేయించుకోవద్దండి, ఒక 80% వేగితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత మనకు పక్కన పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. పప్పు పులుసు కలిపి పెట్టేసుకున్నాం కదా, అది వేసేసుకొని కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకోండి. మనం వెజిటేబుల్స్ వేసేటప్పుడు సాల్ట్ వేసామండి, మరి ఇంకొంచెం పడుతుంది కదా, ఎక్కువ కొంచెం సాంబారు పులుసులకి ఎక్కువ పడుతుంది కదా రసంకి, చూసుకొని టేస్ట్ చూసి వాటర్ వేసుకోండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మూతని ఇలాగ వంపుగా పెట్టుకోండి, పొంగకుండా ఉంటాయి. ఇలా 10 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి సాంబార్ని అయితే. చూస్తున్నారు కదా, కొంచెం మనం వేసిన నూనె కొంచెం కూడా పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో చిన్న చిన్న బెల్లం ముక్క, అలాగే అల్లం తరుగు వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే కొంచెము సాంబార్ పొడి వేసుకోండి. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. నేనైతే ఎంటీఆర్ వేసానండి, ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా వేసేసుకున్న తర్వాత పక్కన చిన్న కడాయి ఒకటి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యితో వేసుకుంటే తాలింపు బాగుంటుందండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం కచ్చా పచ్చాక దంచినవి ఒక 10 వరకు వేసుకోండి. మీకు వెల్లుల్లి రెబ్బలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కొంతమందికి ఆ ఫ్లేవర్ ఇష్టం ఉండదు కదా. ఇందులోనే ఎండుమిర్చి, అలాగే కొన్ని కరివేపాకులు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా ఇంగువ వేసేసుకోండి. ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పోపు మొత్తాన్ని పక్కన స్టవ్ మీద మనకి మగ్గుతూ ఉంటాయి కదండి, ఈ మరిగే సాంబార్లోకి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.